కలిగిస్తాడట. ఐక్యత కలిగి ఉన్న సంఘం. నాలుగు రకాలు చెప్పాను: ప్రత్యక్షత, ప్రేమ, ఆ? ఆ? సత్యం, నాలుగోది ఐక్యత. ఇప్పుడు ఈ అవసరం మనకి. రేపు పెద్ద పని మన ముందుంది. ఏ రోజు నుంచి? ఆదివారం నుంచా? మొత్తం మర్యాదగా కనపడాలా? ఏ రోజు కనపడాలా? బుధవారం రోజే కనపడాలా? బుధవారం రోజుకే వచ్చేసేయాలా? బుధవారం నైట్ కల్లా మొత్తం జాయిన్ అయిపోవాలి. ఎందుకంటే ఆదివారం ఉదయం నుంచే ప్రార్థనలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బుధవారం నైట్ కల్లా మొత్తం మన బ్యాచ్ మొత్తం తండ్రి సన్నిధి కుటుంబం అంతా అక్కడికి వచ్చేసేయాలా. ఎందుకంటే మనం లైన్లో ఉండాలా. తర్వాత వచ్చే వాళ్ళందరికీ మనం ఉపచారం చేయాలా, పరిచర్య చేయాలా.